హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను చాలా రోజుల తర్వాత అయితే వీడియో అయితే పెడతా ఉన్నాను. ఎందుకో ఇంట్రెస్ట్ అయితే తగ్గిపోయిందన్నమాట వీడియోస్ చేయటము. ఎందుకు అసలు చేయటము అనిపించేసింది. వ్యూస్ రావట్లేదు, నాకు కొంచెం ఇంట్రెస్ట్ అనేది లేదు. అందుకని అయితే ఇన్ని రోజులు అయితే ఆపేసాను. నాకు కామెంట్లు అయితే వస్తానే ఉన్నాయి. ఏ వీడియోలు చూస్తే ఆ వీడియోల కింద అయితే నాకు కామెంట్లు వస్తూ ఉండేది, వీడియోస్ పెట్టట్లేదు ఏంది మాధవి అని అనేసి. మా వాళ్ళు కానీ మా బంధువులు కానీ తెలిసిన వాళ్ళు కానీ తెలియని వాళ్ళు కానీ అందరూ కూడా నన్ను అయితే అడుగుతూ ఉండేది, ఏంది వీడియోస్ పెట్టట్లేదు అనేసి. ఏమో ఇట్లానే వ్యూస్ రావట్లేదు, దేనికి చేయటం అనిపించేసి అందుకోసం అయితే చేయకుండా ఆగిపోయాను. ఇంక సరే అనేసి ఇంక ఈ వీడియోలు ఏమంటే ఒక 2 నెలల క్రితమో 3 నెలల క్రితం ఈ వీడియోలు అన్నమాట. అంటే మా మరిది పెళ్ళి అవ్వకముందుయో పెళ్ళి అయినాకో వీడియోస్ అన్నమాట, సరిగ్గా అయితే గుర్తులేదు. ఇంకా ఆ రోజైతే శుక్రవారం అన్నమాట. ఇంక కాకరకాయలు అయితే కోస్తా ఉన్నాను. మనకు చెట్టు కాసిన కాకరకాయలు అయితే మనం పెంచుకున్న చెట్టుకి ఇలాగ కోసుకొని వంట చేసుకుంటే ఆ తృప్తే వేరు ఉంటుందన్నమాట. ఇంక ఈ చెట్టు అయితే బాగా వచ్చేసింది అనమాట. ఇంత పెద్ద చెట్టు అయ్యి కాకరకాయలు ఇస్తుందని కూడా నేను అనుకోలేదు. అంతకుముందు ఒక 2 చెట్లు కూడా ఇట్లానే చచ్చిపోయినాయి అన్నమాట. దీనికి ఆ బులుగు డబ్బా వల్ల అంత హైట్ అయితే వచ్చి చనిపోయినాయి. ఇలా ఇప్పుడైతే కాకరకాయలు కోసి తాలింపు చేద్దాము. లాస్ట్ వరకు అయితే చూడండి. నా వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఈ కంటెంట్ అంటూ లేకపోతే బాగుండదు అనేసి నేను వీడియోస్ అయితే పెట్టకుండా అయిపోయాను. లేదు మామూలుగానే నువ్వు కనిపిస్తూ ఉంటే చాలు మాధవి, ఏదో ఒకటి పెట్టేసి అని అంటే నేను ఏదో ఒకటి పెట్టేస్తాను. కానీ కొంతమంది ఏమంటే కంటెంట్ ఉండదు దేనికో పెట్టేస్తూ ఉంటారు అని అంటారు అనేసి నేను అట్లాగైతే పెట్టకుండా ఉన్నాను. అప్పటికే అంటారు ఏదో ఒకటి పెట్టేస్తుండు మాధవి, 2-3 వీడియోలు పెట్టేసి ఇంట్లో జరిగేటి ఏ ఒకటని. కానీ నాకు అలా పెట్టాలనిపించక ఆగిపోయి ఉన్నాను. నా సబ్స్క్రైబ్స్ కోసం ఇంక మీదట వారానికి 3 సార్లు కానీ 2 సార్లు కానీ వీడియోస్ అయితే చేసి పెడతాను. నేను శారీస్ కూడా అమ్ముతున్నాను. కొన్ని గుడ్లు అయితే తీసుకొని ఊర్లో కూడా తిరిగి అమ్ముతాను. మా అత్తమ్మ అట్లానే అమ్మేదన్నమాట. ఇంకా నేను వ్యూస్ అనేది రావట్లేదు, శారీస్ కూడా తీసుకోవట్లేదు కదా, ఇంకా శారీస్ బిజినెస్ ఇంక ఊర్లో తిరిగి మా అత్తమ్మలాగే చేసుకుందాం అనేసి ఇంకా నా వీడియోస్ అయితే మానేసాను. ఇంక నేను ఇంక ఊర్లో పోయి అమ్ముతాను కదా, ఆ శారీస్ కూడా తెచ్చినప్పుడు ఒకవేళ చూపిస్తాను శారీస్ తెస్తే.
మన ఇంటికైతే ఒక సబ్స్క్రైబ్ అయితే మన ఇంటికైతే వచ్చారు. తెనాలంటే వాళ్ళదైతే ఇక్కడ వాళ్ళ అమ్మోళ్ళ ఊరంట. ఇంక ఇక్కడికైతే వచ్చారు. వచ్చి ఇక్కడ కనుక్కొని మా ఆయన మా అబ్బాయి ఉండేసరికి కనుక్కొని వచ్చారు. వీళ్ళేను వీడియోస్ అయితే చేస్తుంటారు యూట్యూబ్లో అనేసి. ఇంకొక అమ్మాయి ఉండి రా తీసుకోబోతాను అంటే వచ్చారు. వచ్చి
ఇంకా కాఫీ పెడతా అన్నా కానీ తాగలేదు, మంచినీళ్ళు ఇస్తా అన్నా కానీ వద్దమ్మా ఇక్కడే కదా ఇల్లు అనేసి కాసేపు అయితే ఉండి వెళ్ళారు. ఇంకా మా అమ్మాయి ఏమంటే ఎవరు మా వచ్చింది అని చెప్పి అన్నారు. మా అమ్మాయి మా అబ్బాయి. ఇంకా నా సబ్స్క్రైబ్ వచ్చారమ్మా అన్నాను. చార్విని కూడా అడిగారు, ఉందా వెళ్ళిపోయిందా అనేసి అన్నారు అన్నాను. చార్వితో అంటుంది మా అమ్మాయి, మీ అమ్మమ్మ నువ్వు చాలా ఫేమస్ అయిపోతున్నారు మా మీరిద్దరూ, తెనాలి నుంచి వచ్చారంట అమ్మమ్మని చూసేదానికి అనేసి మా అమ్మాయి అయితే అనింది. ఇక మా అబ్బాయి కూడాను, అమ్మమ్మ నువ్వు ఫేమస్ అయిపోతున్నావమ్మా, అందరూ నీకోసం వస్తున్నారు ఇంటికి అనేసి అన్నారు. మా పిల్లలు అలా అంటుంటే నాకు ఎంతో సంతోషం, నేను చాలా మంచి పేరు తెచ్చుకోవాలి అని అనుకున్నాను అన్నమాట యూట్యూబ్లో అయితే. అట్లా అనుకొని అంత ఇంట్రెస్ట్ లేకుండా అయిపోయింది. ఎందుకంటే నాకు వ్యూస్ అనేది రాకుండా అయిపోయింది. ఇంకెంత చేసినా ఇంతే అనేసి వదిలేసేసాను. మళ్ళీ ఇంకా మా అమ్మాయి వీళ్ళందరూ నా సబ్స్క్రైబర్స్ ప్రతి ఒక్కరు వీడియో అంటే మెసేజ్లు చేయటం, తెలిసిన వాళ్ళు తెలియని వాళ్ళు అందరూ అడుగుతుండేసరికి చేస్తుండమా వారంకి 3 4 వీడియోస్, అందరు కనెక్ట్ అయిపోయి ఉంటారు కదా అనేసి అంటుండే లోపల ఇంక సరే అనేసి ఇంక పాత వీడియోలు డిలీట్ చేయాలనుకున్నా. ఇంకా ఈ వీడియోలన్నీ తీసి అదే ఎడిటింగ్ చేసి పెడతా ఉన్నాను.
కూడా చేసుకొని వచ్చాను. 1 గంట అయిపోయింది. ఇప్పుడైతే వంట చేస్తూ ఉన్నాను. ఆ ఎండకు పోయి కాకరకాయలు కోసే లోపల చెమటలు గారిపోతూ ఉన్నాయి. ఇద్దండి కాకరకాయలు అయితే ఇన్ని వచ్చినాయి. ఈరోజు కాకరకాయ తాలింపు చేసి చేస్తున్నాను. రసం అయితే పెట్టేశాను. పప్పు కూడా ఉడికిపోయింది. పప్పు ఎన్ని చేసి తిరగమాత వేయాలి. ఇక నీ కాకరకాయలు కోసేసి కూడా స్టవ్ పైన వేసేస్తాను. ఈరోజు మా చెల్లెలు ఏం కూర అని అడిగింది. చారు కాకరకాయ తాలింపు పప్పు చేస్తున్నాను అన్నాను. కాకరకాయలు భలే రేటు ఉన్నాయి, 70 రూపాయలు కేజీ వచ్చి అని చెప్పి అనింది. చాలా రేటు ఉన్నాయంట. మీ చెట్టుకి కాకరకాయలు ఉన్నాయి, నువ్వు కోసుకుంటున్నావు, బయట అయితే 70 రూపాయలు కాకరకాయలు అని అంటా ఉంది. 70 రూపాయలు అంట కేజీ ఇక్కడైతే. మా చెల్లెలు కూరగాయలు కూడా తెచ్చి అమ్ముతుంది. ఇంకా నా అమ్మాయి అయితే చెప్పిందనమాట మార్కెట్లో ఇంత రేటు ఉంది అనేసి. మా చెట్టుకి ఇన్ని కాయలు కాసినాయి. మొన్న మా బావ కోసుకొని వెళ్ళాడు కదా 1 కేజీ దాకా. ఆ తర్వాత పుండు కాకరకాయలు ఉన్నాయి కదా, ఆ పుండు కాకరకాయలు ఆడాడ ఒక్కొక్క కాయ వదిలేసి ఉన్నామన్నమాట. ఒక 2 కాకరకాయలు ఏందో ఉన్నాయి చిన్న చిన్నయ్యాను. అవి ఆ పుండు కాకరకాయలు వేసి తాలింపు చేసి గోంగూర పచ్చడి చేసుకున్నాను నేను ఆ రోజు. చారు కూడా ఉడికిపోయింది. కంది చారు చేస్తున్నాను నేను.
ఈరోజు అయితే చాలా లేట్ అయిపోయింది వంట చేసే లోపల. బ్యాంక్కి కడుగు ఇంట్లో పనే 11 అయిపోయింది. ఇల్లులు కడుక్కొని దేవుడికి పెట్టుకొని అవన్నీ చేసుకునే లోపల ఇంక తర్వాత అంగన్వాడీ టీచర్ ఫోన్ చేసింది ఇంక 11 గంటలప్పుడు. ఇంక అప్పుడే తింటా ఉన్నాము మా ఆయన నేనైతే టిఫిను తినేసి ఇంక నా టీచర్ ఫోన్ చేసింది కదా అని పోయాము. పోయే లోపల అక్కడేమో 10 నిమిషాలు అయిపోయింది పనేమో. ఇంక సరుకులు తీసుకొనేసి ఇంకా మా అబ్బాయిని పంపించేశాను. నేనేమంటే కొంచెం బ్యాంకులో పని ఉండి ఆడికి వెళ్ళాను. తల్లి క్యూ లైన్ అయితే <laughs> చాలా అయితే ఉన్నారు జనము. ఇంకా వాళ్ళందరూ క్యూలో అయితే నిల్చుకునేసాము. ఇంకా అందరూ అయిపోయిన తర్వాత నేనైతే కట్టేసి వచ్చే లోపల 1 గంట అట్టు అయిపోయింది ఇక్కడికి వచ్చే లోపల. ఇప్పుడు తొందర తొందరగా అయితే వంట అయితే చేస్తున్నాను. బ్యాంకుకి పోతే పనులే కావు అసలు. నాకు రాత్రి మెడ పట్టేసింది ఈ కందిచారు, అందుకని అంతసేపు ఉడకబెడుతున్నాను. కందిచారు ఉడికితేనే బాగుంటాయి. మామూలు చారు అయితే బుడగలు వస్తే చాలు మామూలు చారుకి. ఇది కంది చారు కాబట్టి ఉడకాలి. మా చారు ఈ ఇంట్లో లేకపోయే లోపల సందడే లేదు అసలు. ఇంట్లో ఉంటే ఏడుస్తాను, మా కేకలు కొడతాను, అట్లాగుండేది. రచ్చే లేదు. వీడియో కాల్ చేస్తాము, నా గొంతుని వీడియో కాల్ చేస్తాను కదా, నా గొంతు చార్వి అని అంటాను కదా, ఇటు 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 తలకాయ తిప్పేస్తుందంట. మా అమ్మాయి చెప్తుంది, తల తిప్పేస్తుంది మా నీ గొంతు ఎంత నేను చెప్పి అంటది. అక్కడ ఎవరి కాడికి కూడా బాదంట, ఏడుస్తూ ఉంటుందంట, నేను పోను వాళ్ళ దగ్గరికి అని అనేసి. ఇంకా మా ఆయన కానీ మా అబ్బాయి కానీ పోతే చాలు వాళ్ళ గొంతులిని కేకలు కొట్టేస్తుందంట, చూసి నవ్వేస్తుందంట, దూకేస్తుందంట వాళ్ళ కాడికి. నేను ఒకసారే పోయాను. వీళ్ళు ట్రిప్ ట్రిప్ పోయి చూసుకొని వస్తానే ఉంటారు. నేను మా ఆయన అయితే వీడియో కాల్ చేసి మాట్లాడతాము. మళ్ళీ సాయంత్రం అయితే, సాయంత్రం పొద్దున అన్నం తినేప్పుడు చేస్తాము చార్విని చూసుకునేదానికి. చూసుకొని మాట్లాడుకొని నవ్వుకొని తర్వాత చిట్టి తల్లి చిట్టి తల్లి అంటే అటు ఇటు చూస్తుంటుంది మా సాయి, గొంతు ఆడి నుంచి వస్తున్నారు మా అమ్మమ్మ వాళ్ళ గొంతు అని. నేను ఈ పప్పు ఉంది కదా, మా అమ్మ వాళ్ళు అయితే తిరగమాత వేయరు, ఇట్లాగనే కొంచెం ఉప్పు వేసేసి కొంచెం తెల్లగడ్డ దంచి దీంట్లో వేసేస్తారు. తిరగమాత వేసి చేస్తాను. నూనె, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అవన్నీ వేసి తిరగమాత వేసి తిరగబోసేస్తాను. నాకు ఉండింది కదా మా అమ్మాయి, అప్పుడైతే మా చెల్లెలు కూతురుని తీసుకొని వచ్చిండేమో. అప్పుడేమంటే నేను చారు పప్పు చేశాను. ఎట్టుంటుందమ్మా ఇది నేను ఎప్పుడు తినలేదు అనింది. తిని చూడు వర్ష బాగుంటుంది అని చెప్పి అన్నాను.
పెట్టానమాట. పెట్టే లోపల తిని చాలా బాగుందనేసి ఇంక నువ్వు ఇంటికి పోయినాక వాళ్ళ అమ్మ చేత చేయించుకొని తింటుంటుందంట. ఇంక నేను చేశాను కదా అట్లానే అట్ట చేసేదని మా చెల్లెలు అయితే అడిగింది. తర్వాత చెప్పాను, అట్లానే చేసిందనమాట. తర్వాత అంటే మా మరిదికి మా అమ్మ అదే వర్షాకి చాలా ఇష్టము, పప్పు చారు చేసుకుంటారంట. పప్పు చారు చేసుకొని తింటారంట. అమ్మ నువ్వు చేసినట్టే చేయించుకున్నాను మా అని చెప్పి అంటుంటుంది మా చెల్లెలు కూతురు. తర్వాత అంటే మా చెల్లెలు కూడా అంటుంది, బాగుంది మాధవి, ఇట్లాగా నువ్వు చేసినప్పటి నుంచి నేను అదే చేస్తాను, నచ్చింది, అదే కావాలంటుంటారు అని అనేసి అంటుంటుంది. ఇంకా అదే ఒకరు తింటే ఒకరు తినరు కదా, వాడు జస్వంత్ తినడు అనమాట ఈ రసం అవన్నీ. వాడికి చికెన్ ఉండాలన్నమాట. చికెను అవి ఉంటే ఒక ముద్ద పోద్దంట వాడికైతే. వీళ్ళు వర్ష మా మరిది అయితే కొంచెం చికెన్ అయితే ఎక్కువ తినరు అనమాట, ఎక్కువ కాదు అసలు తినరు. వర్ష అయితే అసలు తినదు, వాడు మసాలా పెట్టుకొని తింటారనమాట. ఇంకా కొరవాళ్ళందరూ మామూలుగా చికెన్ తినేసేవాళ్ళే. ఇంక ఈ చారు పప్పు వాళ్ళకి ఇష్టం అనమాట. ఈ పప్పు చూస్తే ఇంక మీదట మాకు వర్షానే గుర్తొస్తుంటుంది, మా చెల్లెలి కూతురు. ఇంక పప్పు ఎన్ని ఇచ్చేసాను, ఇంక తిరగమాత వేసేసానంటే ఈ పప్పులో నెయ్యి వేసుకొని తినేస్తారు మా ఆయన మా అబ్బాయి. ఒక ముద్దకి చారు పోసుకొని తినేస్తారు. ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. అందులో వీళ్ళు 1:30కి 2 గంటలకి వచ్చి తినేది కూడా మా ఆయన మా అబ్బాయి. ఇక్కడ పక్కన ఉంది కదా అదే ఖాళీ స్థలము, మొన్న కూడా గడ్డి తీశారు కదా, ఆడైతే నీళ్ళు పోయేదానికి కాలువ అయితే తీస్తున్నాడు మా అబ్బాయి. ఆడంతా గిడ్డి ముందు కొట్టేస్తాము, చెట్లన్నీ పెరిగిపోయింది మన వాకిటికి ముందు అదంతా ఆడంతా కూడా గిడ్డి ముందు కొట్టేస్తాం అనేసి ముందేమో కొట్టిస్తున్నారంట. ఫస్ట్ ఈ చారు పప్పు కానీ చేసి పెట్టంటే ఒకవేళ వచ్చినా మా ఆయన మా అబ్బాయి తినేస్తారు. కాకరకాయలు కాబట్టి నేను నా కోసమే కాబట్టి మా కొంచెం లేట్ అయినా పర్వాలేదు, వాళ్ళ కోసం తొందరగా చేసేస్తాను. పప్పు తిరగమాత చేసేసానంటే వాళ్ళకి వచ్చి తినేదానికి కూడా రెడీ అయిపోయి ఉంటుంది. చాలా బాగున్నాయి కాకరకాయలు అయితే. ఫస్ట్ కాసినాయి కదా, చాలా పెద్ద పెద్దవి వచ్చేసినాయి, ఇంతంత లావున. అసలు అవి పులుసు చేసుకుంటే బాగుంటుందిలే, తాలింపుకి బాగుండవు అనేసి నేను అట్లానే పెట్టేశాను పులుసు చేసుకుందాం అనేసి. అది కుదరనే లేదు అసలు పులుసు చేసుకుందాం అనేసరికి. చేప వేసుకొని చేసుకుంటే బాగుంటుంది కాకరకాయ పులుసు. మా అమ్మాయి కూడా అడుగుతుంది, కాకరకాయ పులుసు బాగా చేస్తావమ్మా నువ్వు, చెయ్యొచ్చు కదా అని. అసలు కుదరనే కుదరలేదు, చేసే అంత టైం రాలేదన్నమాట. దానికి కాకరకాయ తాలింపు అదే కాకరకాయ పులుసుకి టైం రాలేదు, అందుకని చేయలేకపోయేసాను.
చాలా బాగుంటుంది కాకరకాయ పులుసు. మీరు తినుండారో లేదో కామెంట్ అయితే చేయండి. మా అమ్మ కూడా భలే చేస్తుంది, పండు కాకరకాయ తాలింపు చేస్తుంది బాగా, కాకరకాయ పులుసు కూడా బాగా చేస్తుంది, చాలా బాగుంటుంది. ఈసారి కాకరకాయ పులుసు చేయాలని ఉన్నాను. ఇంక నేను ఈరోజు తాలింపు చేసేస్తున్నాను. ఈసారి అదే మగ్గబెట్టేసి కాయల్ని చెట్టుకే పులుసు అయితే చేస్తాను. తెల్లగడ్డ, ఎండుమిర్చి, కరివేపాకు వేస్తాను తిరగమాతకి. అంతే. ఇప్పుడు ఇది దీంట్లో వేసేస్తున్నాను పప్పులో. మా చెల్లెల పిల్లలకి ఏమంటే నేను చేసే వంటలు అంటే ఇష్టము. బిర్యానీ కూడా మాధవమ్మ చేసినట్టు చేస్తేనే తింటామని అంటారంట వాళ్ళైతే. అందుకోసం అనేసి నేను ఎలా చేస్తానో కనుక్కొని నేను చేసినట్టుగానే చేస్తుందంట. అదే బిర్యానీ కానీ ఏమన్నా కూరలు కావాలనుకుంటే, ఏమన్నా కూరలు తినాలి అని అంటే నేను చేసినట్టే కనుక్కొని చేస్తుంది. మా చెల్లెల పిల్లలకి ఏమంటే నేను చేసినట్టు కూరలు అయితేనే ఇష్టం అన్నమాట. నువ్వు చేసినట్టే కావాలని. మొన్న మా మరిది కూడా వచ్చారు కదా అందరూ ఫ్యామిలీ మొత్తం, మా అమ్మోళ్ళు మా చెల్లెళ్ళు అందరూ కూడా. అప్పుడేమంటే మా చెల్లెల్ని చికెన్ చేయమని చెప్పి అన్నాను. చేయమని చెప్పారు. నెలపల వచ్చి మా మరిది చేస్తున్నాడు, నిన్ను చేయమన్నాను కదమ్మా, మా ఇంటికాడ తినలేకపోతున్నాను, ఇక్కడే తినాలా ఆ పిల్ల వంటలు, నువ్వు వచ్చి చేస్తూరా, ఇంటికాడ తినలేక వస్తున్నాను, నువ్వు వండుతూరా అని అనేసి చెప్పాడు. తర్వాత ఆడికి బాగానే మా చెల్లెలు అంటుంది, నేను చేస్తే తినలేకున్నాడంట ఇంటికాడ, నువ్వే చేయాలంట, నువ్వే చెప్పు అని అంటే తర్వాత నేను వివరంగా చెప్పేసి తర్వాత మళ్ళీ ఇక్కడ రసం పెట్టాను అన్నమాట. ఈడ చూసుకుంటా ఆడ వంట చేసుకుంటా ఉన్నాను. మా మరిది అంటే నేను తిన్ను, నువ్వు చేయకపోతే అని అంటా ఉన్నాడు మా మరిది అయితే. లేదు లేదు నేనే చేసేది అని చెప్పని తర్వాత అంటే మా సంజు మరిది రెండో ఫస్ట్ మరిది అన్నమాట సంజు. ఆ మరిది అయితే అన్నాడు, ఇంకన్నా ఇంటికి పోయి తిట్టిందో ఏమో మనకు తెలీదు, తిట్టదు, ఆ గమ్ముగైపోతారంటే పిల్లకాయలు అడిగితే ఏం తిట్టదు మా అమ్మ, గమ్ముగైపోద్ది మా, ఏం పట్టించుకోదు మా అమ్మ అని చెప్పి అంటా ఉండింది. తర్వాత అంటే నేను నువ్వు చేస్తేనే తింటాను మా నేనా అని అంటున్నాడు మా మరిది. ఇంకా నా కాకరకాయలు కడుక్కొని వచ్చి ఈ పైన ఉంది కదా, ఈ ఒక అంత ముళ్ళులు మాదిరిగా ఉన్నాయి, ఇవన్నీ ఇట్లాగా అనేసి.
అంతే అండి, ఇంతవరకు అయితే పెడుతున్నాను. నెక్స్ట్ వీడియోలో తాలింపు చేసేది అయితే పెడతాను. లెంత్ ఎక్కువైపోద్ది అనేసి ఇంతవరకు అయితే పెడుతున్నాను. ఇంతవరకు చూసినందుకు అందరికీ thanks అండి. లైక్ చేయండి, షేర్ చేయండి.